విశాల్ గారు, మీరేం చెప్తారు దీనిపైన? అంటే వక్ఫ్ బోర్డు చట్టం గురించి మీకు తెలిసే ఉంటుంది. నిజంగా అంటే హైదరాబాదీగా అండ్ ఈ భారతదేశ పౌరుడిగా మీరేమంటారు?
సరే, యాజ్ అ
ఇలాంటి చట్టాలు ఉండాలంటారా, వద్దంటారా?
ఇలాంటి చట్టాలు అయితే ఉంద- ఉండదు. ఇప్పుడు ఇండియా అనేది సెక్యులర్ కంట్రీ అన్నప్పుడు ప్రతి రిలీజన్కి సేమ్, ప్రతి రిలీజన్ రైట్ సేమ్ ఉండాలా. ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ అని స్పెషల్ ప్రయారిటీస్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మైనారిటీస్కి ఇచ్చిందో అది వాళ్ళకి ఎందుకు, మెజారిటీస్కి ఎందుకు ఇయ్యరు? మెజారిటీస్ ఉన్న ల్యాండ్స్ ఏమో, ఏదైతే టెంపుల్ ల్యాండ్స్ ఏమో వాళ్ళైతే మైనారిటీస్ వాళ్ళు వచ్చి మాదని తీసుకోవచ్చు. కానీ మెజారిటీలు ఏమో ఉన్న టెంపుల్లో వేసిన హుండీలో వేసిన అమౌంట్ కూడా గవర్నమెంట్కి పే చేయాలా. ఏదైతే ఇండిపెండెన్స్ కంటే ముందు ఏదైతే బ్రిటిష్ కానీ దానికంటే ముందు ఈ ముఘల్స్ కానీ చేసిన టైంలో ఒక అమౌంట్ అనేది టెన్ పర్సెంట్ అనేది అమౌంట్ ఏదైతే కలెక్ట్ చేస్తుందో సేమ్ అదే ఇంకా కూడా నడుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ తెచ్చిన గవర్నమెంట్ ఏదైతే చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నా పేరు మీద ఒక చట్టం తీయండి, ఏదైనా వక్ఫ్ ఎట్లయితే ఈ బోర్డు ఉందో విశాల్ బోర్డు అని ఒకటి తీయండి, నేను కూడా పోయి బోర్డులు పెట్టుకుంటాం, అందరం ఒక్కొక్క బోర్డులు పెట్టుకుంటాం. అట్లా ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఏడ పడితే ఆడ పోయి గుడి ప్రాపర్టీస్ మీద ఇట్లా పెట్టడం అయితే కరెక్ట్ కాదు. దీనికి ఖచ్చితంగా అగర్ బీజేపీ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉంది ఫోర్ హండ్రెడ్ ప్లస్ అది దాటితే కంపల్సరీ ఈ చట్టాలు అనేది తీసి ప్రతి ఒక్కళ్ళకి సేమ్ అధికారం ఇచ్చేలాగైనా చేయాలా మినిమం.
దేవాదాయ శాఖలో కేవలం టెంపుల్స్ నుంచి వచ్చే రాబడి ఏదైతే ఉందో అది మాత్రమే తీసుకుంటారు. అండ్ మసీదులు అండ్ చర్చిలు వీటి నుంచి వచ్చే రాబడిని ముట్టుకోరు అనేసి సోషల్ మీడియాలో ఒక ఊహాగానాలు అండ్ కొన్ని నిజాలు అయితే మనకు బయట కనిపిస్తూనే ఉంటాయి. వాటిపైన మీరేమంటారు? నిజంగా ఏదైతే చర్చెస్ అండ్ మసీదులు ఉన్నాయో వీళ్ళని కూడా దేవాదాయ శాఖ కిందకి తీసుకొచ్చి ఆ రాబడిని కూడా ప్రభుత్వం తీసుకోవాలా? మీరేమంటారు?
అన్న మీరు ఏదైతే చెప్పారో అది హండ్రెడ్ పర్సెంట్ నిజం, అది ఊహ కాదు. ఇప్పుడు మనకున్న ప్రస్తుతం ఏముంది అంటే endowment అన్ని కూడా, endowment అంటే కూడా పోనీ హిందూ దేవాలయం అన్నింటినీ వాళ్ళు endowment చూసుకుంటుందంటే లేదు. దేనికైతే ఓన్లీ ఆదాయం ఉందో దాన్ని మాత్రమే endowment కింద తీసుకొని ఆదాయం లేని దే దేవాలయాన్ని పక్కన పెట్టేస్తున్నారు. సరే, మా దేవుళ్ళ ఆలయ ఆదాయం తీసుకుంటున్నారు, బాగానే ఉంది. ఇండియా is secular country అని అంతగానో మొత్తుకుంటున్నారు కదా, మరి నిజంగా ఇండియా సెక్యులర్ కంట్రీ అయితే అన్ని మతాలను ఈక్వల్గా చూడాలా. ఇప్పుడు endowment భూములను మీరు ఆధీనం చేసుకున్నప్పుడు అట్లాగే చర్చ్ కింద వక్ఫ్ బోర్డు కింద ఉన్న మసీద్లో ఏవైతే ఇన్కమ్ ఉందో వాటి కూడా తీసుకోండి. లేదు మసీద్లను ముట్టుకునే దమ్ము మాకు లేదు అని అంటే సరే, మరి మా గుళ్ళను కూడా వదిలేయండి. Either free temples or take the మస్కి masjid and churches into consideration of the government. మా డిమాండ్ అంతే.
आप क्या बोलते हैं इसके बारे में?
సేమ్ అన్న ఏదైతే అన్న చెప్పిండో సేమ్ అదే అన్న. ఇప్పుడు టెంపుల్స్ వచ్చే నుంచి వచ్చే అమౌంటే వీళ్ళు ఓన్లీ తీసుకొని వేరే రిలీజన్ని టార్గెట్ చేయకుండా ఓన్లీ హిందూస్ని, అంటే సెవెంటీ ఫైవ్ ఈ సెవెంటీ ఇయర్స్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రూల్ చేసిందో అది ఓన్లీ హిందువులకు అగేన్స్ట్గానే పనిచేసింది. ఏడ కూడా అందరినీ సమానం చూడడం అనేది ఏడ కూడా లేదు. సెక్యులరిజం పేరు మీద ఓన్లీ హిందువుల మీదనే దాడి జరిగింది ఎక్కడైనా కానివ్వండి, అది టెంపుల్స్ మీదైనా కానివ్వండి, టెంపుల్ ల్యాండ్ మీదైనా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి.
ఓన్లీ ఒక్క అంటే మెజారిటీ వాళ్ళని టెంపుల్స్ మీదనే ఓన్లీ వీళ్ళు టార్గెట్ చేసి అక్కడ నుంచి వచ్చే, ఎందుకంటే హిందువులు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా టెంపుల్కి వెళ్తే వాళ్ళు ఏం నమ్ముతారంటే ఎంతో అంత టెంపుల్కి డెవలప్మెంట్కి ఇద్దాం అనుకుంటారు. కాకపోతే ఆ డెవలప్మెంట్కి పోతలేదు, అది గవర్నమెంట్ తీసుకొని మైనారిటీస్ని పెంచడానికి యూజ్ చేస్తుంది.
అంటే మిగిలిన మసీదులు అండ్ చర్చిలు ఏవైతే ఉంటాయో వాటి దగ్గర నుంచి వచ్చే రాబడిని తీసుకోవడానికి ప్రభుత్వం భయపడుతుంది అనేసి మీరు అనుకున్నారా? అంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఈ చట్టం తీసుకొచ్చిందో.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గవర్ ఎందుకంటే వాళ్ళది ఎట్లుంటుంది అంటే వాళ్ళ దాంట్లో ఒక మన దాంట్లో చెప్తున్నా, మన దాంట్లో ఏమైనా కూడా ఎవరు రారు, కొన్ని ఆర్గనైజేషన్స్ వరకే. వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరు వస్తారు, కొట్లాడతారు. అందుకే మనోళ్ళు కూడా అందరు బయటకు వచ్చేసి మా టెంపుల్ ల్యాండ్ నుంచి ఎవరు, మా టెంపుల్ నుంచి వచ్చే అమౌంట్ మాకే ఉండాలని పెట్టాలి. ఓన్లీ సరే మీరు తీసుకుంటారు, తీసుకున్నప్పుడు అండర్ డెవలప్డ్ టెంపుల్స్ ఉన్నాయి ఎన్నో టెంపుల్స్ అయితే అసలు అక్కడ ఓపెన్ చేయడానికి దీపాలు పెట్టడానికి కూడా లేరు. అట్లాంటి టెంపుల్స్ కూడా మళ్ళీ తీసుకోండి ఎండోమెంట్లో. ఓన్లీ పైసలు వచ్చే ఏదైతే ఇన్కమ్ ఉంది అట్లాంటి టెంపుల్స్ ఎందుకు తీసుకుంటారు? తీసుకుంటే అన్ని తీసుకోండి, లేకపోతే ఏది తీసుకోకండి, అన్ని అన్ని వదిలేసేయండి. మా హిందువులకి దమ్ముంది, అన్ని టెంపుల్స్ని మేము మెయింటైన్ చేయగలుగుతాం అగర్ వదిలేస్తే, అది కూడా మేము చూసుకుంటాం.